హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే డే ఇన్ my life అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేస్తాను అన్నది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. మార్నింగ్ మార్నింగ్ మా హస్బెండ్ అయితే గుడ్లు ఇంకా పాలు అయితే తీసుకొని వచ్చారనమాట. గుడ్లు అయితే ఇప్పటి నుంచి మేము ట్రే మొత్తం తెచ్చుకుంటలేము. ఆల్రెడీ ఒకసారి ఏమైందో మీకు ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇంకా అందుకని డజన్ డజన్ అయితే తెచ్చుకుంటున్నాం అనమాట. ఇంకా అట్లా ఎగ్స్ అయితే బాయిల్ పెట్టేశాను. ఇంక ఇక్కడ రైస్ అయితే కడుగుతున్నాను అనమాట. ఇది యాపీని స్కూల్కి పంపించేసిన తర్వాత అయితే వంట కంప్లీట్ చేసుకున్నాను అనమాట.
తొందరగా.
ఎందుకంటే ఇల్లు కొంచెం సదురుదాము అన్నట్టయితే అనుకున్నాము. చాలా రోజులు అవుతుందన్నమాట అసలు ఇల్లు సదర సదరడమే లేదు. అప్పుడు ప్రెగ్నెంట్ తోటి ఉన్నాను అనేసి నాకు తోచినంత వరకు అక్కడక్కడ సదురుకుంటూ ఉన్నాను. ఇంకా డెలివరీ తర్వాత కూడా అసలు ఇంకా సదరలేదు. తర్వాత ఏమైంది అంటే ఇంకా ఇల్లు కాల్ చేయాల్సి వచ్చిందనమాట. కాల్ చే కాల్ చేయాలి అన్నట్టయితే ఓనర్ వాళ్ళు చెప్పారు. సరేలే కాల్ చేసేది ఉంది కదా అన్నట్టు ఇంకా అసలే సదరడం బా ఆపేసిన అనమాట. Almost one and half year నుంచి ఇల్లు కొంచెం చెత్త చెత్తగానే ఉంటుంది. ఇంకా ఉంటే ఉండని కాల్ చేసినప్పుడు ఎట్లాగో చేస్తాము, అట్లీస్ట్ కొంచెం కొంచెం అన్నా క్లీన్ చేసుకుందాము, మరి ఇల్లు అంతా ఎక్కడ అక్కడనే ఉంటే ప్రశాంతత అనేది ఉంటలేదు అన్నట్టు ఇంకా ఆ రోజు కొంచెం క్లీనింగ్ వర్క్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఈ కూలర్ ఒకటి కిందనే ఉండడం వల్ల అస్సలు ప్లేసే లేదు. మా ఇల్లు ఉండడమే చిన్నగా ఉంటుంది, మళ్ళీ ఈ కూలర్కి కొంచెం స్పేస్ ఆక్యుపై అయిపోతుంది, దీనిపైన పెట్టేద్దాము అన్నట్టు స్టార్ట్ చేసినాము. అట్లా ఇంకా అన్ని కొంచెం కొంచెం అయితే క్లీన్ అయితే చేసుకున్నాం అనమాట. ఆల్రెడీ మాకు త్రీ ఫోర్ మంత్స్ నుంచి అయితే మా ఓనర్ వాళ్ళు చెప్తూ ఉన్నారు ఖాళీ చేయమని, ఎందుకంటే పైన కడుతున్నారనమాట. సో కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. పైన అయిపోయిన తర్వాత ఇప్పుడు మేమున్న ఇల్లు కూడా కొంచెము కొన్ని కొన్ని రిపేర్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా చేస్తారంట. సో అందుకనే ఖాళీ చేయమని అయితే చెప్పినారు. త్రీ మంత్స్ నుంచి వెతుకుతానే ఉన్నాం కానీ మాకు కంఫర్ట్గా మాకు ఏమంటారు నచ్చినట్టు అయితే ఎక్కడ దొరకట్లేదు అనమాట. నచ్చినట్టు దొరికితేనేమో అక్కడ ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. అట్లా వెతుకుతూనే ఉన్నాం కానీ ఇంకా ఫైనల్గా అయితే మాకు ఎక్కడ దొరకలేదు. ఇప్పుడు ఇంకా అసలు ఉండలేకపోతున్నాం అనమాట. ఎందుకంటే ఫుల్ డస్ట్ వస్తుంది. చిన్నోడికి నార్మల్గా పౌడర్ వేస్తేనే వద్దు అని అన్నారు, ఎందుకంటే ఆ చిన్న చిన్న పార్టికల్స్ ముక్కులో నుంచి వెళ్ళిపోతాయి అన్నట్టు. ఇంక ఇప్పుడు ఇంత ఎక్కువ డస్ట్ వస్తుంది, ఉండడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకెట్లా అయినా సరే ఖాళీ చేయాలి, మళ్ళీ ఇది కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వద్దాము, ప్రస్తుతానికి ఇంకెక్కడో ఒక దగ్గర అయితే అడ్జస్ట్ అవ్వాలి అన్నట్టయితే ఇంకా మా పక్కనే ఒక రూమ్ అయితే చూసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ షిఫ్టింగ్ చేయాలి హౌస్. సో అది ఇంతకుముందు మీకు ఒకసారి ఏదో వీడియోలో చెప్తాను అని చెప్పేసి చెప్పినా కానీ అది అంతా మ్యూట్ చేసేసి వేరేది ఏదో చెప్పిన అనమాట. మీకు ఏమంటారు బోనాలు అప్పుడు కూడా చెప్పిన కదా హౌస్ టూ టైమ్స్ క్లీన్ చేయాల్సి వస్తుంది అని, అదే అనమాట రీజను. అప్పుడు ఇల్లు షిఫ్టింగ్ అప్పుడే చేద్దాము అనుకున్నాము, కానీ ఇంకా అప్పుడు అవ్వలేదన్నమాట. ఇన్ని డేస్కి ఇప్పుడైతే ఇప్పుడైతే చేయాల్సి వస్తుంది. హౌస్ షిఫ్టింగ్ పని అంటేనే భయం వేస్తుంది అనమాట. పిల్లలతోటి హౌస్ షిఫ్ట్ అవ్వాలి అంటే కొంచెం కష్టమే. హెల్ప్ చేయడానికి వస్తారులేండి మా వాళ్ళు, కాకపోతే ఎంత వచ్చినా కూడా ఇంకొక ప్లేస్లో ఉన్న తర్వాత మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళి మళ్ళీ అక్కడ అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం ప్రాబ్లం అయితే అవుతూ ఉంటుంది. ఓన్ హౌస్ లేకపోతే ఇంక ఇవే ప్రాబ్లమ్స్ అనమాట. మనం ఎన్ని రోజులున్నా ఇది మన హౌస్ అయితే కాదు కదా, వాళ్ళు ఉండమన్న అన్ని రోజులు ఉండాలి. వాళ్ళకు ప్రాబ్లం అయినా మనమే వెళ్ళిపోవాలి, మనకు ప్రాబ్లం అయినా మనమే వెళ్ళిపోవాలి. అట్లా ఉంటాయి అన్నమాట రెంటెడ్ కష్టాలు.
ఈ
ఇంట్లోకి వచ్చి మేము త్రీ ఇయర్స్ అయిపోతుంది. ఈ త్రీ ఇయర్స్ నుంచి చాలా మెమరీసే ఉన్నాయన్నమాట. ఇంట్లో ఖాళీ చేసి వెళ్ళాలంటే నాకు కొంచెం కష్టంగానే ఉంది, కానీ ఇంకేం చేస్తాను చెప్పండి, ఏమీ చేయలేము. ఆల్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయ్యి కూడా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందన్నమాట. ఓనర్స్ అంతా మమ్మల్ని ఏం ఫోర్స్ చేయట్లేదు. కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది కదా, కొంచెం ఇంకా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట చిన్నోడితోటి. ఇంకా మాకు కూడా కొంచెము ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకా వెళ్ళాల్సి వస్తుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఇంతే కదా, లైఫ్ ఈజీగా వెళ్తుంది అన్నప్పుడు ఏదో ఒక అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. మన ఇన్వాల్వ్మెంట్ ఉన్నా లేకపోయినా అన్నట్టు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నట్టయితే నాకు అనిపించింది అనమాట. మేము ఇప్పట్లో అసలు ఇప్పట్లో కాదు, కొన్ని ఇయర్స్ వరకు ఇంక ఇందులోనే ఉందాము, మేము ఎక్కడ రూమ్ షిఫ్టింగ్ చేయాలి అన్నట్టయితే మా మైండ్లో కూడా లేకుండే అనమాట. ఇంట్లో నుంచి వెళ్ళడానికి మాకు రీజన్స్ కూడా ఏమీ లేవు, అన్నిటికీ మాకు కన్వీనియంట్గా ఉండే అనమాట. కాకపోతే సడన్గా వెళ్ళాల్సి వస్తుంది, సో అట్లా వెళ్తున్నా.
సో
సో అట్లా ఇంక ఇక్కడైతే నేను సెల్ఫ్లో ఉన్న బట్టలు అయితే సదురుకుంటున్నాను అనమాట. పైన సబ్జా పైన ఉన్నాయన్నీ మా హస్బెండ్కి అందిస్తూ ఉంటే ఆయన అయితే సెట్ చేసేసినారు. ఇంకా ఫైనల్గా ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా నేను వీడియో అయితే ఏం తీసుకోలేదన్నమాట, ఇంకా నా వల్ల అవ్వలేదు.
ఈవినింగ్.
ఇంక వచ్చేసి హ్యాపీ ఇంకా వాళ్ళ డాడీ అయితే బయటికి వెళ్ళారనమాట. హ్యాపీకి సిరప్ తీసుకొని రమ్మని చెప్పిన, బాగా దగ్గు వస్తుందన్నమాట. సో దానికోసం వెళ్ళినారు. ఇంకా సోప్ కూడా అయిపోయిందనమాట. వాళ్ళిద్దరికీ ఇదే యూస్ చేస్తాను నేను, టెడ్డీ బార్ సోపే. ఇంకా నెక్స్ట్ డేనే చిన్నోడికి చిన్నోడి బర్త్డే ఉందన్నమాట. అంటే కృష్ణాష్టమి రోజు సిక్స్ కంప్లీట్ అయిపోయి సెవెన్ పడతాడు. ఇంకా ఆ రోజు సెర్లాక్ స్టార్ట్ చేద్దాము అన్నట్టు ఇంకా ఇదైతే తెప్పించుండే అనమాట అప్పుడు. సో ఫస్ట్ అయితే ఒక బాక్స్ ఇది యూస్ చేస్తాను అని చెప్పిన కదా, ఇది యూస్ చేసిన తర్వాత ఇంకా హోమ్ మేడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇది పెడుతూ స్లో స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాను చిన్నోడికి. ఇది వచ్చేసి ఇంకా ట్వంటీ సిక్స్త్ రోజు అనమాట. ఇంకా నాకేమైందంటే చిన్నోడిని కృష్ణాష్టమి రోజు కృష్ణునిలాగా రెడీ చేయాలి అనుకున్నాను, కానీ ఫోటోషూట్ చేయాలి అన్నట్టయితే నాకు అసలు గుర్తు కూడా లేదనమాట, మర్చిపోయినా నేను. అట్లా నేను ఫొటోస్ అయితే ఏం తీసుకోలేదు, జస్ట్ అట్లా తనకి కృష్ణుడిలాగా గెటప్ వేసి జస్ట్ వీడియోస్ ఒక్కటి తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి యాపీవి, యాపీకి ఫస్ట్ టైం వేసినప్పుడు తీసుకున్నాను, అవే యూస్ చేస్తానే ఉంటాను అనమాట నేను మళ్ళీ అవి పోయేంత వరకు. సో అట్లా ఆ మంత్ నేను చిన్నోడికి ఫొటోస్ ఏం తీసుకోలేదు సిక్స్త్ మంత్. రీసెంట్గా మొన్న సెవెంత్ మంత్ అప్పుడు కూడా నేను ఎవరో కమెంట్ చేశారనమాట, ఇప్పుడు బాబుకి ఎన్ని మంత్స్ అని. అదేంటి సెవెన్ మంత్సే కదా బాబుకి అన్నట్టు అనుకున్నాను, కానీ డేట్ చూస్తే ఆ రోజు థర్టీయో ఎంతో ఉంది. అయ్యో చిన్నోడు బర్త్డే అయిపోయింది కదా, నాకు అసలు గుర్తు కూడా ఉండట్లేదు ఏంటి అన్నట్టయితే అనుకున్నాను అనమాట. అంత బిజీ అయిపోతున్నా, బిజీ ఒకటి ఈ పిల్లలతోటి ఇంకా ఎట్లా ఉంటుందో మీకు అందరికీ తెలిసిందే కదా. సో అట్లా నాకు గుర్తు కూడా రావట్లేదు అనమాట. లాస్ట్ మంత్ కూడా నేను ఏమంటారు ఫోటోషూట్ అయితే ఏమీ చేయలేదు మన చిన్నోడికి. ఏమో చూద్దాము, ఒకవేళ దసరాకి టైం ఇట్లా కుదిరితే చేద్దాము అనుకుంటున్నాం, కానీ దసరాకి కూడా అసలు టైమే లేదండి. ఇప్పుడు ఈ టూ త్రీ డేస్లో హౌస్ అయితే షిఫ్ట్ అవ్వాల్సి ఉంది. హౌస్ షిఫ్టింగ్ ఉంది, అక్కడ చదువుకోవాలి. నెక్స్ట్ ఇంకా బతుకమ్మ ఉంది. బతుకమ్మకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా. సో మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ ఇక్కడికి రావాలి, మొత్తం హెక్టిక్ అయిపోతుంది. చేస్తానో లేదో కూడా తెలీదు. ఏమో ఎప్పుడన్నా ఇట్లే టైం కుదిరినప్పుడు నార్మల్గా ఫొటోస్ తీసుకుందాంలే, లైట్లే అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఎందుకో మళ్ళీ వదలాలి అనిపించట్లేదు. పాపం చిన్నోడికి అసలు ఏమీ చేస్తలేము కదా, అట్లీస్ట్ ఫొటోస్ అన్నా తీసి పెట్టుకుంటే తనకు గుర్తుగా ఉంటుంది అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇంకెవ్వరి సపోర్ట్ లేకపోవడం వల్ల తీయడానికి అయితే చాలా చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఇంకా అందుకనే ఈ టూ మంత్స్ అయితే టూ మంత్స్ తెలియకుండా గ్యాప్ వచ్చేసింది. చూద్దాము, మధ్యలో ఎప్పుడన్నా టైం కుదిరితే చేస్తాను, లేదు అంటే ఇంకా లైట్ తీసుకుంటానా ఏమో, నాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. లైట్ తీసుకుంటా అని చెప్పాలి అన్నట్టయితే అనిపిస్తలేదు, తీయాలి అన్నట్టే అనిపిస్తుంది. కానీ టైం అయితే సరిపోతలేదు అనమాట పిల్లలతో.